మీరు థంబ్‌నెయిల్లో చూసిన విధంగా Supreme court SC ST రిజర్వేషన్లపై ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏందో మనం పూర్తి వివరాలు తెలుసుకునే కన్నా ముందు ప్లీజ్ మీరు మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సెప్టెంబర్ 9న Supreme court ఒక సంచలన నిర్ణయం తీసుకుంది, ఒక తీర్పు ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే రీసెంట్గా జరిగిన రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన ఓపెనింగ్స్ ఉంటాయి కదా, అంటే జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి వాళ్ళు జాబ్ అప్లికేషన్లో ఫిల్ చేసినప్పుడు రిజర్వేషన్స్కి సంబంధించిన ఒక SC ఎస్టీలకు సంబంధించి ఒక ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నార్మల్ వాళ్ళకి ఎగ్జాంపుల్ 25 ఇయర్స్ ఉంటే, 28 ఇయర్స్ ఉంటే, SC ST reservation తీసుకునే వాళ్ళకి 35 ఇయర్స్ వరకు కూడా యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాకుండా ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంత రిజర్వేషన్లో సడలింపు ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకి ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా జాబ్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళకైతే ఎక్కడ డిగ్రీ ఉంటుందో వాళ్ళకు ఇంటర్మీడియట్ కూడా అట్లా ఉంటుంది అనమాట. లేదు వేరే వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి 10thతో కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా హైట్ విషయంలో కూడా కొంచెం హైట్ తక్కువ ఉన్నా కూడా, అంటే వాళ్ళు పెట్టిన లిమిటేషన్స్కి కొంచెం తక్కువ ఉన్న వీళ్ళకు SC ST వాళ్ళకి కొంచెం తక్కువ హైట్లో కూడా యాక్సెప్ట్ చేస్తారన్నమాట. సో దీనికి సంబంధించి రీసెంట్గా Supreme courtలో ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటంటే జనరల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి అండ్ రిజర్వేషన్లో ఉన్న వాళ్ళకి ఏదైతే పర్సంటేజ్ ఉంటుందో అందులోని రిజర్వేషన్లో ఇవన్నీ 35 ఇయర్స్ ఏజ్కి సంబంధించిన రిస్ట్రిక్షన్స్, తర్వాత ఈ ఫీజ్కి సంబంధించిన రిస్ట్రిక్షన్స్, లేదంటే మార్క్స్లో తక్కువ ఉండడము రిజర్వేషన్ వాళ్ళకి, ఇవన్నీ ఉంటాయి కదా, హైట్లో తక్కువ ఇవన్నీ తీసుకొని వచ్చి రిజర్వేషన్ కేటగిరీలో వచ్చిన వాళ్ళు జనరల్ కేటగిరీలో ఇంకా జాబ్ తెచ్చుకునే అవకాశం లేదు. జనరల్గా ఇంతకుముందు ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఏం చేస్తుందంటే రిజర్వేషన్తో పాటుగా జనరల్ కేటగిరీలో కూడా SC ఎస్టీలకి అందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీస్లలో అవకాశం ఉంటుంది. బట్ రీసెంట్గా Supreme court తీసుకున్న నిర్ణయం వల్ల ఏంటంటే రిజర్వేషన్స్లో SC ST వాళ్ళు పొందిన కొన్ని బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళు తీసుకోవడం వల్ల ఇంకా జనరల్ కేటగిరీకి వాళ్ళు అర్హులు కారు అని చెప్పేసి రీసెంట్గా Supreme court ఒక క్లియర్ కట్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ రిజర్వేషన్స్ అయితే ఇంకెత్తే లేదు. ఇప్పటి వరకు అయితే మాత్రం మనకు జస్ట్ Supreme court తీసుకున్న నిర్ణయం మాత్రమే తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ముందు ముందు ఆ పూర్తి వివరాలు తెలిసినాక కూడా మీకోసం నేను ప్రత్యేకంగా ఒక పూర్తి వీడియో చేసి పెడతాను. నేను కోరుకునేది అయితే మాత్రం అన్ని రిజర్వేషన్స్ పోయి పేద ఎకనామికల్గా రిజర్వేషన్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు సంబంధించి మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పేసి మీరు కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching the video.